MS99tv స్వాగతం.
గణపతి అంటే ఆకృతి కాదు, ప్రకృతి అని ప్రముఖ కెవి సుబ్బారెడ్డి కళాశాలల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన బుధవారం వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని కెవి సుబ్బారెడ్డి కళాశాలలో విద్యార్థులతో కలిసి భక్తి శ్రద్ధలతో వినాయక చవితిని నిర్వహించుకున్నామన్నారు. మన ఆది దేవుడు వినాయకుని పండుగను ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో కుల మతాలకు అతీతంగా నిర్వహించుకోవడం మనకు ఎంతో గర్వకారణమన్నారు. కుల మతాలకు అతీతంగా నిర్వహించుకునే ఈ వినాయకుని పండుగలో భిన్నత్వంలో ఏకత్వంలాగా మన దేశ సంస్కృతి కూడా ఇమిడి ఉందని ఆయన గుర్తు చేశారు. ఈ పండుగను అన్ని కులాలు, అన్ని మతాల వారు ఐకమత్యంతో కలిసి నిర్వహించుకోవడం అనేది మనకెంతో సంతృప్తినిస్తుందన్నారు. అయితే మనం నిర్వహించుకునే వినాయకుని పండుగ ప్రకృతికి అవరోధం కాకూడదు అనేది నా యొక్క అభిమతమని ఆయన తెలిపారు. గణనాథులను మనం ఎంత పెద్ద సైజు అని కాకుండా ఎంత పవిత్రంగా ప్రకృతిలో కలిసిపోతుందో అనేది చూడాలని ఆయన కోరారు. పెద్ద పెద్ద ఆకారాలలో అనేక రసాయనాలు కలిపిన గణపతి విగ్రహాలను మనం తీసుకోవడం వలన మనం నిర్వహించే నిమజ్జనంలో కాలువలలోని నీరు విషతుల్యమై అది ప్రకృతి సమతుల్యతను దెబ్బతీస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. దీంతో నీటిలో ఉండే జీవరాశులతో పాటు నేల కూడా కలుషితమై ప్రకృతిపై చెడు ప్రభావం చూపే ప్రమాదముందన్నారు. అందుకోసమే ప్రకృతిలో కలిసిపోయే మట్టి వినాయకులనే పూజించి నిమజ్జనం గావించడం ఎంతో మంచిదని ఆయన తెలిపారు. మన కళాశాల విద్యార్థులు కూడా మట్టి వినాయకులనే పూజించి ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం మాకెంతో సంతోషంగా ఉందని డాక్టర్ కెవి సుబ్బారెడ్డి తెలిపారు.
నేడు వినాయక చవితి పర్వదినం. ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా జరుపుకుంటున్నటువంటి ఒక విశిష్టమైన పండుగ. ఈ పండుగ గురించి డాక్టర్ సుబాన్ గారు అనేటువంటి ఒక ముస్లిం సోదరుడు నాకు పంపిన మెసేజ్తో నేను ముందుగా బిగిన్ చేయదలుచుకున్నా. వారు చెప్తున్నారు, చేసేది మట్టితో, అలంకరించేది ఆకులతో, పూజించేది పూలతో, నిమజ్జనం చేసేది నీటితో. గణపతి అంటే ఆకృతి కాదు ప్రకృతి, మన సనాతన సంస్కృతి. ఇది ఒక హిందువు చెప్పింది కాదు, ఒక డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నటువంటి కర్నూలుకు చెందిన డాక్టర్ సుభాన్ గారు నాకు పంపించిన మెసేజ్. అంటే అందుకే ఈరోజు ప్రపంచంలోని అన్ని మతాల వారు, చైనాలతో సహా, రష్యాతో సహా, అడ్వాన్స్డ్ కంట్రీ అయినటువంటి అమెరికా, ఈవెన్ ముస్లిం కంట్రీస్లో కూడా వినాయక చవితిని బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. నిజానికి మా కాలేజీలో కూడా ఈ పండుగ నిర్వహిస్తున్నటువంటి ప్రధానమైన వ్యక్తి కూడా ఓ ముస్లిం మహిళ కావడం మేమందరం మనందరం ఈ జాతి గర్వించదగిన విషయం. భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి అని ఎందుకంటారంటే, మనం చాలాసార్లు కుల మతాలకు అతీతంగానే ప్రవర్తిస్తూ ఉంటాం. ఇది అలాంటి ఒక పండుగ. ఏ వీధిలో చూసినా కూడా అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు కలిసి సరదాగా పండుగ చేసుకుంటుంటారు. అయితే వినాయక చవితికి సంబంధించి నాకైతే ఒక చిన్న కంప్లైంట్ ఉంది, చిన్నదనుకోండి పెద్దదనుకోండి. అదేంటంటే విపరీతమైన పెద్ద సైజు విగ్రహాలను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తెచ్చి ఆర్టిఫిషియల్ రంగులతో తయారు చేసిన విగ్రహాలను మంచినీటి చెరువుల్లో లేదా మంచినీటి నిలువ ఉన్నటువంటి ప్రాంతాల్లో నిమజ్జనం చేయడం ద్వారా అవి విషతుల్యమవుతున్నాయి. అందులో ఉన్నటువంటి చేపలు కావచ్చు లేదా జలచరాలన్నీ కూడా మరి చనిపోయే అవకాశం ఉంది. తర్వాత భూమి కూడా తన యొక్క సారవంతమైనటువంటి తత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి నేను అందరికీ ఇచ్చేటువంటి సందేశం ఒకటే, దయచేసి వినాయకుని యొక్క సైజు ఎప్పుడు ఆలోచించకండి. ఇప్పుడు నేను ఈరోజు కనీసం ఒక 15 విగ్రహాలకు నేను డొనేషన్ ఇచ్చా. కానీ నేను ఎంత సైజు విగ్రహం పెట్టాను? కేవలం ఒక అడుగు విగ్రహం మాత్రమే పెట్టా. కారణం ఏమంటే సైజులో లేడు మనిషి గుండె, ఎవరి గుండె అయినా ఉండేది పిడికెడంతే. మరి అది శరీరము 30 కేజీల వాళ్ళను కాపాడుతుంది, 300 కేజీల వాళ్ళను కాపాడుతుంది. కాబట్టి వినాయకుని పూజలో మనం ఫాలో కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను చదివిన విధంగా అన్నీ కూడా మళ్ళా ప్రకృతిలో కలిసిపోయేవి చెప్పారు ఆయన. ప్రకృతి, గణేశుడు అంటే ప్రకృతి అంతేకాని మరి దైవంగా కాదు మనం వాళ్ళం. సో మన ప్రకృతిని, మన నేచర్ని మనం కాపాడుకోవాలి అంటే దయచేసి ఎవరైనా ఎంత పెద్ద మేధావులు కావచ్చు లేదా మరి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలనుకునే వాళ్ళైనా సరే గణేశుని సైజును తగ్గించాలి, గణేశుని మట్టితో మాత్రమే తయారు చేయాలి అని విజ్ఞప్తి చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. మరి మా పిల్లలు చూడండి చక్కగా ఎంత బాగా అసలు అలంకరించారంటే ఇక్కడ 2 గణేష్ గుళ్ళు ఉన్నాయి. మరి అక్కడ ఇక్కడ కూడా మూడు చోట్ల కూడా అద్భుతంగా అలంకరించారు. హ్యాపీగా ఉన్నారు. వారు ఈ దేశానికి ఉపయోగపడే పౌరులుగా ఇక్కడ తయారవుతున్నారు. కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థలు ఈరోజు ఆల్మోస్ట్ మరి చాలా చాలా పేరు తెచ్చుకోవడానికి కారణం మాకు పల్లెటూరు నుంచి ఎక్కువ మంది పిల్లలు వస్తారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్పినటువంటి లక్షణాలే, అంటే ప్రకృతిని కాపాడే లక్షణాలు వాళ్ళలో ఉన్నాయి, వాళ్ళని కాపాడే లక్షణం మాకు ఉంది. మేము ఎప్పుడు కూడా వాళ్ళను మా బిడ్డల్లాగే చూస్తాము తప్ప వాళ్ళు ఏ రోజు కూడా వాళ్ళని బాధించడమో లేదా వాళ్ళకు అసౌకర్యంగా కలిగే పనులు ఎన్నడూ చేయము. కాబట్టి మా పిల్లలు మాకంటే గొప్పగా ఎదగాలని ఆ గణేశుడి యొక్క ఆశీస్సులు వాళ్ళ మీద, మీ అందరి మీద, పాత్రికేయుల మీద, ప్రజలందరి మీద, ఈవెన్ యావత్ ప్రపంచం మీద సర్వే జన సుఖినో భవంతు అనేది మన భారతీయ ధర్మం చెప్తున్నటువంటి విషయం. సో అందరూ సుఖంగా ఉండాలి, ఒక అమెరికా ట్రంప్ లాంటి వాళ్ళు తప్ప. God bless everyone. Thank you.
Happy Vinayaka Chavithi to all. Thank you sir for this Vinayaka Chavithi. ఇక్కడ చేసినందుకు చాలా బాగుంది. ఇక్కడ వార్డెన్ మ్యామ్ ముస్లిం అయినా ఇంత బాగా చేసినారు. Thank you ma'am, మీకు కూడా. వినాయక చవితి ఫెస్టివల్ అందరి festival, not only Muslims, not only Hindu, అందరు కలిసి చేస్తారు. ఇక్కడ వార్డెన్ మ్యామ్ వచ్చేసి చాలా బాగా అంతా ఇది చేసింది. Thank you madam once again. మేము అందరం అదే చెప్పదలుచుకుంటున్నాము. Thank you sir, మీకు కూడా. మాకు ఎగ్జామ్స్ ఉన్నా మీరు చేపట్టినారు వినాయక చవితి. Thank you so much sir, thank you.
Very good, very good.
Once again, happy Vinayaka Chavithi to all. Thank you ma'am, thank you sir.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనమందరం వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకుడిని పూజిద్దాం, రంగు వినాయకుడిని మానేద్దాం. ఇంకా పర్యావరణాన్ని కాపాడుకుంటూ మట్టి వినాయకుడిని మనం వాడుకుందాం. పర్యావరణాన్ని మనమే సంరక్షించుకోవాలి కాబట్టి ప్లాస్టిక్ విగ్రహాలని మానేస్తూ మట్టి విగ్రహాలనే వాడాలని కోరుకుంటున్నాను ఈ వినాయక చవితి సందర్భంగా అందరినీ. Thank you for giving these big opportunities.